Hi, welcome to Shree Fashions. ఈరోజు వీడియో వచ్చి కొత్త వారి కోసం అండి. స్టార్ట్ చేద్దాం క్లాసెస్. టైలరింగ్కి మెయిన్ టేప్ అండి. మనం టేప్ ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి టేప్ గురించి చెప్తాను. చేతి పని, హుక్స్లు, కాజాలు వేయటం చెప్తాను, ఓకేనా? టేప్ ఇదిగో, ఇది టేప్ అన్నమాట. మనం మెజర్మెంట్స్ తీసుకుంటాం. ఈ టేపు ఇలా ఉండిద్ది. ఓకే, దీన్ని మనం అంగుళాలు అంటాం. చూడండి, వీటిని అంగుళాల్లో కొలుస్తాం. అంగుళాలు, ఇంచులు అంటాం. 1 ఇంచ్, 2 ఇంచ్ అలా అంటాం అన్నమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి అంగుళం. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనకి పెట్టడానికి లేదు కదా, మనం ఇక్కడి నుంచి ఇక్కడికి చూద్దాం. ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక అంగుళం. ఓకేనా? ఇక్కడి నుంచి ఇక్కడికి హాఫ్ అరంగుళం, హాఫ్ ఇంచ్. ఇక్కడి నుంచి ఇక్కడికి పావు ఇంచ్. ఇక్కడి నుంచి ఇక్కడికి ముప్పావు. ఓకే, అంగుళం, అరంగుళం, పావు, ముప్పావు, ఇంచి నర్ర, అంగుళం నర్ర, అంగుళం పావు.
ఇలా మెజర్ చేస్తాం అన్నమాట. మనం ఇలా కొలుచుకుంటాం మనం బ్లౌజ్లే కానీ మన బాడీ మెజర్మెంట్స్కి దానికి ఎక్కువ ఈ యూస్ చేస్తాం అన్నమాట. చూడండి, ఇంచి, హాఫ్ ఇంచ్, పావు, 3 ఉంటే ముప్పావు. హాఫ్ ఇంచ్ అంటే 1 2 3 4 5, హాఫ్ ఇంచ్, ఒకటి నర్ర, ఇంచి నర్ర అన్నమాట. అర్థమైందా? అంగుళం, 2 అంగుళాలు, 3 అంగుళాలు అలా మనం బాడీని, ఆది బ్లౌజెస్ని, బాడీని ఏదైనా కొలుచుకోవాలన్నా దీన్ని ఉపయోగిస్తాం అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఈ టేపే బ్యాక్ సైడ్ తిప్పితే ఇది చూడండి, ఇవి కూడా సేమ్ ఇక్కడ అంగుళాలు ఉంటాయి, దీని కిందే సెంటీమీటర్స్ ఉంటాయి. ఈ చిన్నగా ఉన్నాయి చూసారా, ఇవి సెంటీమీటర్స్ అన్నమాట. ఇక్కడికి ఒక సెంటీమీటర్, 1 సెంటీమీటర్. ఈ సెంటీమీటర్స్ మనం క్లాత్ని కొలవడానికి యూస్ చేస్తాం. మనం ఏదన్నా ఇప్పుడు బ్లౌజ్ పీస్ ఉందనుకోండి, 80 పాయింట్స్ అంటారు కదా, 80 సెంటీమీటర్స్ మనం అనటానికి మట్టుకి పాయింట్స్ అంటారు. 80 పాయింట్స్ అన్నా 80 సెంటీమీటర్లు అన్నా ఒకటే. ఈ 50 సెంటీమీటర్లు వచ్చి హాఫ్ మీటర్, 100 సెంటీమీటర్లు వచ్చి మీటర్. ఓకే, హాఫ్ మీటర్ 50, 100 సెంటీమీటర్లు 1 మీటర్. టేప్ మొత్తం మీటర్న్నర ఉండిద్ది. ఇంకో 150, 2.2 2 సెంటీమీటర్స్ ఎక్కువ ఉండిద్ది అంతేను. 1.5 మీటర్. ఇప్పుడు మనం క్లాతులు కొలుచుకోవాలంటే సెంటీమీటర్లో కొలుచుకుంటాం. మనం మెజర్మెంట్స్ కానీ బ్లౌజ్ ఆదిస్తే దాన్ని కొలవటానికి కానీ మెయిన్ ఈ అంగుళాలు యూస్ చేస్తాం.
ఇదండి టేప్ మెజర్మెంట్స్.